శాసనసభ్యుడిగా ఎన్నిక సందర్భంగా నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఈరోజు నేను రాజీనామా చేయడం జరిగింది ఎందుకంటే ఈ రెండున్నర ఈ రెండు సంవత్సరాలు ఈ రెండు సంవత్సరాలు కూడా ఈ జిల్లాలో త్రాగునీ కావచ్చు ఈ మౌలిక వసతులకు జిల్లా పరిషత్ ద్వారా మాకున్న జెడ్పీటీసీ సభ్యులు కావచ్చు అందరూ శాసనసభ్యులు కావచ్చు అందరూ కూడా వారి సహాయ సహకారాలతో ఎక్కడ చిన్నది కూడా లేకుండా మీకు వైఎస్ఆర్ జిల్లాలో కడప జిల్లాలో జిల్లా పరిషత్ సమావేశాలు ఎక్కడ ఏంటంటే వేరే వేరే జిల్లాలో జరిగినప్పుడు రభస జరగడం అన్ని జరుగుతూ ఉండేది కానీ వైఎస్ఆర్ జిల్లాలో అధికారులు కావచ్చు ఇత జెడ్పీ స్టాఫ్ కావచ్చు ఇత జిల్లా పరిషత్ జెడ్పీటీ సభ్యులు కావచ్చు శాసనసభ్యులు కావచ్చు ఎంతో సమన్వయంగా ఈ జిల్లా పరిషత్తును ఈ మూడు సంవత్సరాలు కూడా నడపడం జరిగింది ఈరోజు నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనాను కాబట్టి నేను ఈరోజు రాజీనామా చేయాల్సిందే అగ్గం ఏదైనా ఒకే పదవి ఉండాలి కాబట్టి జిల్లా పరిషత్ చైర్మన్గా రాజీనామా చేయడం జరిగింది రేపు భవిష్యత్తులో కూడా ఈ వైఎస్ఆర్ జిల్లాలో ఒకవేళ పార్టీ అధికారంలో ఉంది లేకపోని కూడా అందరూ కూడా సమన్వయంగా ఈ జిల్లా అభివృద్ధికి కృషి రాబోయే చైర్మన్ కావచ్చు అదేవిధంగా రాబోయే కొత్త శాసనసభ్యులు కావచ్చు అందరూ కూడా రాజకీయ వివస్థ లేకుండా అవన్నీ కూడా మాని ఈ జిల్లా అభివృద్ధికి అందరూ కూడా పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా అందరూ కూడా కోరుకుంటున్నాను నాకు అందరూ కూడా సహాయ సహకారాలు అందించేందుకు వారందరికీ కూడా మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అది నిన్ననే ఎన్నికలు జరిగాయి కానీ అది ఒక ప్రజా తీర్పు ఆ ప్రజా తీర్పును మేము నిజంగా శిరసా మేము ఒక అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా శ్రేయస్సు కోసం ఈ ప్రజల సంక్షేమం కోసం మేము పాటుపడతామని తెలియజేస్తున్నాం